Sree TV ప్రేక్షకులకు నమస్కారం. అన్నమయ్య జిల్లా పీలేరు సర్కిల్ పరిధిలో మొత్తం 9 మద్యం దుకాణాలకు పీలేరు మండలంలో 6, కలకడ మండలంలో 2, కేవీపల్లి మండలంలో 1 చొప్పున దరఖాస్తులు ఆహ్వానించుతూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయబడింది. దరఖాస్తులు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ విధానంలో సమర్పించవచ్చు. ఆన్లైన్ ద్వారా hpfsproject.com అనే వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేయవచ్చు. ఇదే విధంగా ఆఫ్లైన్ ద్వారా కూడా దరఖాస్తు చేయవచ్చు. నాన్ రిఫండబుల్ రిజిస్ట్రేషన్ ఛార్జ్ కింద 2 లక్షల రూపాయలు ముందుగా చెల్లించవలసి ఉంటుంది. ఒక వ్యక్తి ఒక షాపుకి ఎన్ని దరఖాస్తులు అయినా చేయవచ్చు. అదేవిధంగా ఒక వ్యక్తి ఎన్ని షాపులకైనా దరఖాస్తులు సమర్పించవచ్చు. అంటే ఒక వ్యక్తి లాటరీలో ఎన్ని షాపులు అయినా దక్కించుకోవచ్చు. దరఖాస్తులు సమర్పించుటకు చివరి తేదీ ఈ నెల అంటే అక్టోబర్ 9వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు. లాటరీ ప్రక్రియ పూర్తి పారదర్శకంగా, ఎటువంటి అపోహలకు తావు లేకుండా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 11వ తేదీన రాయచోటిలోని చిత్తూరు రోడ్డు నందు గల లయా gardens Pushyami group of function హాల్లో నిర్వహించబడును. ఒకవేళ దరఖాస్తు సమర్పించుటకు కానీ లేదా లాటరీ ప్రక్రియ రోజు కానీ అభ్యర్థులు రాలేని పక్షంలో ఒక అఫిడవిట్ సమర్పించి అతని తరఫున వేరే వ్యక్తిని పంపవచ్చును. కావున ఆసక్తి గల అభ్యర్థులు పైన తెలిపిన మద్యం షాపుల దరఖాస్తులు సమర్పించుకోవాల్సిందిగా కోరడమైనది. ఇట్లు CHV Subbareddy, Prohibition and Excise Inspector, Piler.